ప్రేక్షకులను ఆకట్టుకునే కథ, కథనాలుంటే రివార్డులతో పాటు అవార్డులు వస్తాయని బేబీ చిత్ర బృందం పేర్కొంది. తాజాగా ఫిల్మ్ ఫేర్ సౌత్ 2024 పురస్కారాల్లో ఆనంద్ దేవరకొండ, వైష్ణవి చైతన్య జంటగా నటించిన బేబీ చిత్రానికి 5 పురస్కారాలు దక్కాయి. ఈ మేరకు హైదరాబాద్ ప్రసాద్ ప్రివ్యూ థియేటర్లో ఫిల్మ్ఫేర్ అవార్డులతో చిత్ర బృందం సంబరాలు జరుపుకుంది. ఈ సినిమా 8 కేటగిరీల్లో పోటీ పడగా 5 అవార్డులు దక్కించుకుంది. బేబీతో స్టార్స్ సినిమాలకే అవార్డులు వస్తాయనే అపోహ తొలగిపోయిందని చిత్ర దర్శకుడు, ప్రొడ్యూసర్ పేర్కొన్నారు.
ఈ హ్యాపీనెస్ని నేను నా లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాను. ఇది నా ఫస్ట్ ఫిల్మ్ఫేర్ అవార్డు. ఇది నాకు చాలా చాలా స్పెషల్. అండ్ నా హ్యాపీనెస్ని మీ అందరితో కూర్చొని షేర్ చేసుకోవడం ఇంకా చాలా హ్యాపీగా ఉంది.
ఇట్లా ఒక్క సినిమాకి అవార్డ్స్ తీసుకుని ఇలా మాట్లాడటం అనేది చాలా రేర్గా జరిగే సంఘటన. మా బేబీ సినిమాకి జరగటం నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. చాలా మందికి మేము సినిమా తీస్తే ఈ అవార్డులు రావేమో, పెద్ద సినిమాల మధ్య నలిగిపోద్దేమో ఇట్లా అనుకుంటూ ఉంటారు. బట్ యాక్చువల్గా నిజంగా అవార్డ్స్ ఇస్తామని చెప్పి ప్రూవ్ అయిన సినిమా.
జనరల్గా ఫిల్మ్ ఫేర్ చేస్తేనే హ్యాపీ అవుతాడు ప్రొడ్యూసర్. మాకు ఈ ఫిల్మ్ ఫేర్స్ని కూడా తెచ్చింది బేబీ. అవార్డ్స్ అంటే ఒక మిస్కన్సెప్షన్ ఉంటుంది అందరిలో, ఓకే ఈ స్టార్స్ సినిమాలకే వస్తాయి, పెద్ద సినిమాలకే వస్తాయి అలానే. ఆ 8 నామినేషన్లు 5 అవార్డులు గెలిచినప్పుడు అప్పుడు నాకు అబ్బా మనకు కూడా అవార్డులు వస్తాయి, నేను ఎఫర్ట్స్ పెడితే అని చాలా హ్యాపీ అనిపించింది.